ఉల్లిపాయలు అయితే ఇదిగోండి, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేశాను. అరటికాయ పులుసుకి చాలా సింపుల్గా ఉంటుంది, మీ అందరికీ తెలుసు. కానీ నేను ఏ విధంగా వండుకుంటున్నాను అన్నది మాత్రమే ఈ రోజు అయితే నేను చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఇవి అయితే చక్కగా ఈ పక్కన ఆ పక్కన కట్ చేసేసుకుని పీల్ తీసుకోవాలండి ఈ విధంగా. మొత్తం ఈ కాయలన్నీ కూడా ఈ విధంగా అయితే పైన ఈ తొక్క అయితే మొత్తం తీసేస్తానండి. తీసేసి ఇదైతే వాటర్లో వేస్తానండి. ఎందుకంటే వీటికి కొంచెం నల్లగా చేతులు గట్ట అంటుకుంటుంది, అందుకని చెప్పేసి నేనైతే ఇప్పుడు వాటర్లో వేస్తానండి దీన్ని. కాయలు పై ఫీల్ ఫీల్ అంతా తీసేసి వేద్దాం. తీసాను, వాటర్లో వేస్తున్నాను. అలాగే ఇవన్నీ కూడా తీసేద్దాం. ఇదిగోండి, ఈ విధంగా అయితే పైదంతా తీసేసాను. ఇప్పుడైతే ఈ విధంగా కట్ చేస్తున్నానండి. ఈ విధంగా కట్ చేసేసి ఇదిగో చూడండి, ఇదిగో ఇలా ఇలా కట్ చేసుకుంటున్నాను. సమయాలు కరివేపాకు కోసుకురా వెళ్ళి, తొందరగా రా. ఇచ్చావా? భలే ఉందిరా ఫ్రెష్గా. కరివేపాకు చూడండి, రెండు కొమ్మలు పైకి వెళ్ళి కోసుకురా అంటే బయట పెద్ద చెట్టు ఉంటే చెట్టు కాడికి వెళ్ళి కోసుకొచ్చాడు. ఇదిగోండి, మరి అరటికాయ ముక్కలు అయితే కట్ చేస్తాను. ఇదిగో నేనైతే పులుసు మట్టి కుండలో పెడుతున్నానండి. ఇప్పుడైతే ఇదిగో పెట్టాను, పొయ్యి వెలిగించాను, ఆయిల్ పోస్తాను ఇప్పుడు అందులో. చింతపండు వేసి పులుసు పెడతానండి. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత కొంచెం తాలింపు అయితే వేస్తాను. ఇదిగోండి, ఆయిల్ అయితే కాగుతా ఉంది. నేనైతే ఇదిగో తాలింపుకైతే వెల్లుల్లిపాయలు దంచుతున్నానండి. వెల్లుల్లిపాయలు వేసుకుంటే చాలా బాగుంటుంది, అందుకని ఇదిగోండి వెల్లుల్లిపాయలు అయితే చక్కగా దంచి తాలింపులు అయితే వేస్తాను. తర్వాత ఎండుమిరపకాయలు ఇదిగోండి, తర్వాత ఇదిగో జీలకర్ర, కరివేపాకు వేస్తానండి. ఇప్పుడు కరివేపాకు ఇప్పుడే కదా ఫ్రెష్గా కోసుకొచ్చాడు సమయాలు.
అదిగోండి ఏగుతా ఉంది తాలింపు అయితే. అందులో కొంచెం పసుపు వేస్తానండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. మట్టి కుండలో చాలా బాగుంటాయండి కర్రీస్. ఉల్లిపాయలు ఇప్పుడు ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత అప్పుడు అరటికాయలు అయితే వేస్తాను. ఇదైతే ఇప్పుడు మనం ఉడకనిద్దామండి. సరే అండి, చక్కగా ఏగుతా ఉన్నాయి. ఇప్పుడైతే ఇందులో నేను ఇగోండి అరటికాయలు కూడా వేస్తున్నాను. నేను మసాలాలు గట్రా ఏమైనండి ఇందులో. ఇప్పుడైతే చూసారా నేను ఏం చేస్తానంటే కుండ ఇదిగోండి పై కింది కింది పైకి వచ్చేసినాయి. ఇప్పుడైతే మూత వేసి ఒక మూడు నాలుగు నిమిషాలు అయితే మధ్య మధ్యలో చూసుకుంటా ఉడికించుకుందాం. ఉడుకుతా ఉందండి. ఇప్పుడైతే నేను కొంచెం ఉప్పు వేస్తున్నాను. ఇందాక ఆయిల్లో అయితే పసుపు వేసాను కదా, కొంచెం లైట్గా వేస్తాను. ఇప్పుడైతే సరిపోయిద్ది, అయినా కానీ కొంచెం వేద్దామని వేస్తున్నాను. ఇప్పుడైతే ఇగోండి జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాలు అయితే ఉడకనిస్తానండి. ఉప్పు వేసాను కదా, పసుపు వేసాను, ఉడకనిస్తాను. ఈ లోపు అయితే ఇదిగో చింతపండు. ఈ ఐదు నిమిషాలు అవి ఉడికే ఉడికే టయానికి ఇదైతే చక్కగా నానుతుందండి. పులుసు అయితే పిండుదాం, బాగుంటుంది.
సరే, ఇదిగోండి ఒక ఐదు నిమిషాలు అయితే ఉడకనిచ్చాను. ఇప్పుడైతే నేను కారం వేస్తున్నాను ఇందులోనండి. చాలా బాగుంటుంది పులుసు. తర్వాత మనం మట్టి కుండలో వండుతున్నాం కదా, ఇంకా టేస్ట్ వచ్చిద్ది. కారం అయితే వేసానండి. ఇప్పుడు ఇవన్నీ చక్కగా కలుపుతాను అనమాట. ఇదిగోండి చింతపండు అయితే ఇదిగో రసం పిండుదాము. ఈ రసం పిండిలోపు చక్కగా కారం వేసాను కదా, ఉడుకుతా ఉంది, భలే వాసన వస్తుందండి కూర అయితే. నేను ఇంక మసాలాలు గట్రా ఏమేయనండి. ఇదిగో చింతపండు పులుసు అయితే పోస్తున్నాను. మనకి ఎంత కావాలో అంత పోసుకుందాం. ఇదిగోండి పులుసు అయితే పోసాను కదా, ఇదిగో ఇంత పులుసు అయితే పోసాను నేను, చూసారా. ఇదిగోండి ఇప్పుడు ఇందులో అయితే నేను ఏం చేస్తానంటే కొంచెం కొత్తిమీరను కరివేపాకు వేస్తాను. కొత్తిమీర కొత్తిమీర బాగుంటుంది కదా పులుసులోకి, చాలా బాగుంటుంది టేస్ట్. అంత వచ్చిందంటే అంత వచ్చింది అనమాట. ఒకవేళ తీపి తినేవాళ్ళు అయితే కొంచెం ఇంకా దించేస్తాం అనగా కొంచెం బెల్లం ముక్క వేసుకుంటే బాగుంటుందండి. కానీ మా ఇంట్లో మా పిల్లలు ఎక్కువ తీపి తినరు, అందుకని చెప్పేసి నేనైతే వేయట్లేదండి. ఇంకా కొంచెం కరివే కొత్తిమీర వేసాను కదా, ఇది కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నానండి. ఇప్పుడైతే చక్కగా ఉడకనిద్దామండి. మధ్య మధ్యలో చూసుకుంటా ఉందాము, ఉడకనిద్దాం. కూర అయితే రెడీ అయిపోయిందండి, చూద్దాము. అదిగోండి ఇలాగా ఉడుకుతున్నప్పుడు లాస్ట్కి వచ్చేసిన తర్వాత కొంచెం బెల్లం ముక్కేస్తే ఆ టేస్ట్ వేరుగా ఉంటుందండి. కానీ నేను వేయట్లేదు, పిల్లలు తినట్లేదు, అందుకని చెప్పేసి నేను వేయట్లేదు. ఇప్పుడైతే ఇంకా ఆపేస్తానండి కూర. సరే చక్కగా ఉడికిపోయినాయి ఇవి కూడా అరటికాయ ముక్కలు. ఇంకోండి ఇప్పుడైతే దించేస్తున్నాను అనమాట.
పొయ్యి అయితే ఆపేసానండి. చూడండి, పొయ్యి ఆపేసినా కానీ కూర చూడండి ఎలాగా ఉడుకుతుందో, కుత్తా కుత్తా ఉడుకుతా ఉందన్నమాట. ఎందుకంటే మట్టి సట్టులో కాబట్టి అందులో వేడి ఉంటుంది. కూర ఆపేసిన చాలాసేపటికి ఇది అవుద్దండి. ఇంకా ఇంకా ఉడుకుతానే ఉంది ఇది. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేస్తే లాస్ట్లో అబ్బా స్మెల్ అయితే భలే వచ్చింది. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేస్తా పైన. ఇదిగో అండి కరివేపాకు వేసాను. కరివేపాకు వేయటం వల్ల లాస్ట్లో చాలా మంచిగా ఉంటుందండి, బాగుంటుంది. ఇప్పుడైతే దించేస్తున్నాను చూడండి కర్రీ. జాగ్రత్తగా పట్టుకోవాలి, గబక్కన జారిందంటే ఇక కుండ బద్దలు అయిపోద్ది అనమాట ఇక. అదిగోండి అరటికాయ పులుసు రెడీ. మట్టి కుండలో అరటికాయ పులుసు రెడీ అండి. ఒకరోజు అయితే మనం మట్టి కుండలో బిర్యానీ చేద్దామండి. నేనైతే అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను, కానీ వీడియో చేయలేదు. ఈసారి మట్టి కుండలో బిర్యానీ చేసుకుందాం. చూసారా, ఇదిగోండి చూసారా, చెమటలు పట్టేస్తున్నాయి. మట్టి కుండలో అరటికాయ పులుసు రెడీ చేసేసాను. నేనేం చేస్తానంటే, ఇప్పుడు అన్నం టైం కాదండి, ఇంకా అన్నం తినడానికి టైం ఉంది. నాకైతే అరటికాయలు కూరున్నప్పుడు అవి తీసుకుని ముక్కలు తీసుకుని ఉట్టి ముక్కలు తినడం అలవాటు ఉంది. అందుకని చెప్పేసి ఇప్పుడు గిన్నెలోకి నాలుగు ముక్కలు తీసుకుని తింటానండి. ఒట్టి కూర ఒట్టి ముక్కలు ఇప్పుడే ఈ అరటికాయ ముక్కలు కానీ బంగాళదుంపల ముక్కలు కానీ ఇలాగ ఎవరికైనా తినే అలవాటు ఉంటే కామెంట్ చేయండి. నేనైతే కూరలో తీసుకుని తింటానండి, అన్నంలో ఎక్కువ తిన్నాం. ఇలా కూరలో ఉన్నప్పుడే తీసుకుని తినటం అయితే చాలా ఇష్టం నాకు. ఇదిగోండి కూర అయితే చాలా బాగా బాగా ఉంది. మంచి కూర వాసన చూస్తుంటే తినేయాలనిపించేస్తుంది. ఇప్పుడైతే కొంచెం ఫ్యాన్లోకి వెళ్ళిపోయి కూర్చొని తినేస్తాను చూడండి. అరటికాయ ముక్కలు అయితే ఇగో కూరలు అయితే తెచ్చుకున్నాను. ఇప్పుడు ఈ చల్లారుతాయి అనమాట, తింటాను. అరటికాయలు సొరకాయ కూర అయినా అంతే, ముక్కలు తీసుకు తింటాను. తర్వాత బంగాళదుంప కానీ చామదుంపల కూర కానీ ఇవైతే తింటాక బాగుంటాయండి. ఇదిగో చాలా బాగుంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.